హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ Mg రోడ్డు PVP మాల్కి చాలా దగ్గరగా కేవలం ముప్పై ఒక్క లక్షల రూపాయలకి ఒక లో కాస్ట్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా పాత వీడియోస్ అడుగుతున్నారండి. సో అవన్నీ అయిపోయి ఉంటాయి. సో వాటిని మీరు అడిగినా కూడా యూజ్ ఉండదు. సో సబ్స్క్రైబ్ చేసుకుని మీరు బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. సో వెంటనే ఆ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక మాకు కాంటాక్ట్ చేయండి. మేము దాని గురించి తప్పకుండా డీటెయిల్స్ చెప్తాము, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో నచ్చితే కనుక ఆ ప్రాపర్టీని మీరు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆరు అడుగుల సొంతదారిలో యాభై ఒక్క గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది లబ్బిపేట ఏరియాలో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. సో మన బందర్ రోడ్డు ఎంజీ రోడ్డుకి, లబ్బిపేటకి, ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియానికి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. Okay, thank you.